ఆయనకు ఎంత బ్రాడ్, విశాల హృదయం కలిగిన వాడంటే, ఆయన సాంగత్యము పాపులతో చేస్తూ వచ్చాడు, కుష్ఠరోగులతో చేస్తూ వచ్చాడు, సమరయులతో చేస్తూ వచ్చాడు, సుంకరులతో చేస్తూ వచ్చాడు. ధర్మశాస్త్రము బలముగా కుష్ఠరోగిని ముట్టుకోకూడదు, రోజంతా పాళెం వెలుపల ఉండాలి, పాపులతో మాట్లాడకూడదు, సుంకరులను కదిలించుకోకూడదు. శాస్త్రులు పరిసయ్యులు రాజ్యము చేస్తున్న దినాలలో యూదా గోత్రములో జన్మించినటువంటి యేసుక్రీస్తు వారు, వాళ్ళు ఏది వద్దంటే దానికి డిఫరెంట్గా సుంకరులతోనూ పాపులతోనూ కూర్చొని భోంచేస్తూ ఉన్నాడు. సమరయ వాళ్ళతోనూ సమరయ ఏరియాలోనూ ఆయన తిరుగుతూ వచ్చాడు. ఇంకొకసారి కూడా చెప్తాను, ఏ ప్రవక్త పోనటువంటి ప్రదేశానికి పోయింది జీసస్ క్రైస్ట్. హల్లెలూయా. మత్తయి సువార్త 4వ అధ్యాయం.